చేస్తున్నామంటే ఆ స్వామీజీ ఒక చిన్న కథ చెప్పిండంట. ఆ కథ ఏంటంటే, ఒకళ్ళ ఇంట్లో ఒక చిన్న గూడు ఏంటంటే ఇది ఉంటుంది కదా, అది గొంగళి పురుగు, ఆ గూడు కట్టుకుంటుంది అక్కడ. ఆ తర్వాత గూడు స్టాండర్డ్ అయిపోతుంది కదా, మట్టితో కడుతుంది, అందులో లోపల అది ఇరుకుపోయి ఉంటుంది. అప్పుడు ఏం చేస్తుంది, లోపల సీతాకోక చిలుకగా తయారు కావడం కోసం అది ఎంతో శక్తిని గూడు కట్టుకొని కూడబెట్టుకుంటుంది. లోపల కూడబెట్టుకున్న తర్వాత ఏమవుతుంది, చిన్న చిన్నగా బయటికి రావడం కోసం అది ఆ విస్తరించుకుంటుంటే ఆ శక్తిని రెక్కలుగా విచ్చుకొని రంగురంగుల సీతాకోక చిలుకలాగా లోపల తయారయ్యి బయట రంగుల ప్రపంచంలోకి బయటకు వస్తుంది. అయితే అక్కడ ఏం జరిగింది, అది కొంచెం రంధ్రం చేసుకొని బయటికి రావడం కోసం ఆ రెక్కలు విచ్చుకోవడం కోసం తిప్పలు పడుతుంటే ఆ తప్పిస్తూ ఉంటే ఆ ఇంటి ఆయన ఏం చేసిండో ఆయనకు అర్థం కాక ఆ కత్తితో ఆ గూడును పగల కొడతాడు. పగలగొట్టినప్పుడు ఆ గొంగళి పురుగు రెక్కలు విచ్చుకోకుండానే సగంలోనే బయటకు వస్తుంది. కాకపోతే ఏమైంది, కొంచెం ఉబ్బి ఉంది. అది గొంగళి పురుగు కాదు, అది సీతాకోక చిలుక కాదు. ఆ ఉబ్బి ఉన్న ఎనర్జీ ఏమవుతుందంటే కొన్ని రోజులకి ఇది తప్పిస్తూ తప్పిస్తుందని బయటికి రావడం కోసం ఎప్పుడైతే తప్పిస్తుందో అప్పుడు రెక్కలుగా విచ్చుకునేది స్వతహాగా ఆ జ్ఞానాన్ని ఉపయోగించి శక్తిని దారపోసి రెక్కలు కట్టుకునేది. కానీ ఈయనేం చేశాడు, అనవసరంగా దాన్ని పగలగొట్టేసరికి సగంలోనే బయటకు వస్తుంది అది. అంటే అటు సీతాకోక చిలుక కాదు, ఇటు గొంగళి పురుగు కాకుండా మధ్యలో కొట్టుమిట్టాడుతూ జీవితాన్ని అనుభవిస్తుంది. అలానే భగవంతుడు కూడా మనకి ఎప్పుడు ఏది కావాలని వెంటనే ఇస్తే ఏమవుతుంది, మన పరిస్థితి కూడా ఆ పనికిరాని గొంగళి పురుగులాగా అవుతుంది. కాబట్టి టైం వచ్చినప్పుడు అన్నీ వస్తాయి నీకు, నీకు ఏది రావాలో అది వస్తుంది, టయాన్ని బట్టే నీకు జరుగుతుందని ఆ గురువు గారు చెప్పడం జరిగింది. కాబట్టి మనం వెయిట్ అండ్ సీ, కాస్త వెయిట్ చేస్తే చాలు. వెయిట్ చేయకపోతే ఏమైందో చూసారు కదా.